హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బీన్స్ కూరని చూపిస్తున్నానండి. అన్నంలోకి, చపాతీలోకి, మసాలా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా బీన్స్ కూరని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాల తరుగుని వేసుకోవాలి. టమాటాలు 4 మీడియం సైజు టమాటాలను తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మూత పెట్టుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని కర్రీ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా టమాటా అంతా మగ్గుతూ ఉండగా మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల వేయించిన వేరుశనగ గింజలు, ఒక 2 స్పూన్ల వేయించిన నువ్వులు, ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ఏవైనా వేసుకోవచ్చండి. ఈ పచ్చి కొబ్బరి వేస్తున్నానండి, మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మొదట ఈ విధంగా మిక్సీ చేసుకుని ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. కూరకి ఈ పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా అంతా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి మరి కొంచెం వాటర్ వేసుకుని ఈ టమాటా మిశ్రమంలోకి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా ఉడికిపోవాలండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకోవాలి. మసాలా కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే గ్రేవీ అంతా బాగా మగ్గిపోయినట్లేనండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉడికితే సైజ్ అనేది తగ్గుతుంది కదండి, అందువల్ల మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవచ్చండి. ఒక నిమిషం కలుపుతూ ఈ బీన్స్ ముక్కలకి ఈ గ్రేవీ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. కూరని ఉడికించుకోవడం కోసం ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే నీళ్ళ నీళ్ళ కింద ఉంటుందండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఒక స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడిని వేసుకుని కలుపుకోవాలి. మీకు ఇందులోకి నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. బీన్స్ అనేవి చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఇలా బబుల్స్ వస్తూ ఉండగా కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే ఈ విధంగా ఉడుకుతుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినచ్చు. పూరీలోకి, చపాతీ, దోశల్లోకి, మసాలా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.